నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
ఈనాటి ఈ సభ చాలా తక్కువ సమయంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా తక్కువ సమయం ఉన్న నా పిలుపు మేరకు ఈ సభను ఇంత అంచెత్తుగా విజయవంతం చేసినందుకు మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మనందరికీ తెలిసిందే, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగువారి ఆత్మగౌరవం కోసం 1982 మార్చి 29న తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే తెలుగుదేశం తెలుగువారి ఆత్మగౌరవం కోసం ఈ పార్టీని నిలబెట్టారో ఆనాటి నుంచి ఇప్పటి వరకు మనం మన నాయకులు దాన్ని ఆ గౌరవాన్ని అలా కాపాడుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇక మన నియోజకవర్గానికి వస్తే మీ అందరికీ తెలిసిందే, మీ అభిమాన నాయకుడు నా భర్త దివంగత నేత వరుపుల రాజా గారు ఈ నియోజకవర్గం ప్రజల కోసం, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం ఆలోచిస్తూ నియోజకవర్గ ప్రజలే నా కుటుంబ సభ్యులు అనుకుంటూ నిరంతరం వారి ఆలోచనలతోటే ముందుకు వెళ్తూ ఉండేవారు. స్వర్గీయ పర్వత సుబ్బారావు గారు తెలుగుదేశం పార్టీని నియోజకవర్గంలో బలపరిస్తే నా భర్త స్వర్గీయ రాజా గారు పార్టీని, తెలుగుదేశం పార్టీని నియోజకవర్గంలో మరింత శక్తివంతంగా తీర్చిదిద్దారు. ఆయన అడుగుజాడల్లో ఆయనతో తుది వరకు ఎలా అయితే మీరందరూ ఉండి అకాల మరణం చెందిన తర్వాత మన నియోజకవర్గం అయోమయంలో పడింది నా కుటుంబంతో పాటు. అలాంటి పరిస్థితుల్లో మీ అందరూ కూడా నా వెంట నిలబడి నన్ను ఈ స్థానంలో నిలబెట్టారు. మన రాజా గారు ఏదైతే ఈ నియోజకవర్గ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళాలి అనుకున్నారో అదేవిధంగా నేను కూడా మన నియోజకవర్గ అభివృద్ధి ఇది ఒక్కసారి నేను శాసనసభ్యురాలుగా ఎన్నికైన తర్వాత ఏదైతే మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీలు ఏవేవి ఇచ్చారో వాటన్నింటినీ ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ, ఒక్కొక్కటిగా సంక్షేమ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ, అదేవిధంగా
లో రావడానికి అవకాశం లేదు. ఎలక్షన్ తర్వాతే రావడానికి అవకాశం ఉంటుంది. 2029లో మీ ప్రతిపాడులాగా ఉంటారు, తులుతుల్లాగా ఉంటారు, మిగతా ఎప్పటికప్పుడు అలాగే ఉంటాయి. అంచేత డీలిమిటేషన్ నుంచి మీరు బాధపడకండి. అలా డీలిమిటేషన్ పేరు చెప్పి మనం కొంతమంది నాయకులు తయారవడానికి ఉంటారు. ఆ నాయకులు తయారవుతుంటే ఉన్న నాయకుల మీద ఇవన్నీ కూడా కబుర్లు చెప్పడానికి చూస్తారు. అటువంటి మీరు మనసులో పెట్టుకోవద్దు. ఉన్న నియోజకవర్గాన్ని కాపాడుకుని, మీ ఎమ్మెల్యే గారిని కాపాడుకుని, మీరు ఇంకా మీకు ఏం కావాలంటే కావాలి, ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే ఉంటాం, మేమందరం ఉంటాం, ఆవిడ ఫుల్గా సపోర్ట్ చేస్తాం, ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. వరుపుల రాజా చాలా మంచి వ్యక్తి. అంటే పరమ సుబ్బారావు గారు వీళ్ళంతా, చిట్టిబాబు వీళ్ళంతా నాతోటే ఉండేవారు. చాలా మంచి వ్యక్తులు, మంచి వ్యక్తులు పరిపాలిస్తున్నటువంటి ఈ ప్రాంతం వరుపుల రాజా అయితే పాపం అనుకోకుండా ఆయన మరణించాడు. ఎవరు కూడా ఊహించలేదు. అంటే చిన్న వయసులోనే పాపం అతనికి కష్టాలు వచ్చాయి. అయితే మరి ఆయన స్థానంలో వాళ్ళ సతీమణి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉండడానికి కారణం. అంచేత ఆవిడ కూడా చాలా కష్టపడి పనిచేస్తుంది. ఆవిడకి అన్ని విధాలుగా మీకు సపోర్ట్ ఇవ్వండి. అన్ని విధాలుగా ఆవిడకి మీరు సపోర్ట్ ఇస్తే ఆవిడకి అన్ని విధాలుగా మేమందరం కూడా నాయకులు సపోర్ట్ ఇస్తాం. ఆ విధంగా పర్మనెంట్గా ఎమ్మెల్యేగా ఉండటానికి అవకాశం ఉంటుంది. లాస్ట్లో మీరు చూస్తే రాజకీయ నాయకులుగా ఉంటారు, అంటే మాట్లాడచ్చు, కానీ ఎవరిని ఏం పట్టించుకో, మీ పని మీరు చేసుకుంటూ పోతే అందరూ మీ దాంట్లోకి వస్తారు. దాంట్లో ఏం అనుమానం లేదు. మనం ఎంత మంచిగా ఉంటే మనకి శత్రువులు ఉండకూడదు. మనం ఎవరికైనా శత్రువులు ఉండొచ్చు, కానీ మనకి శత్రువులు ఉండకూడదు రాజకీయాల్లో. అంచేత ఆ విధంగా కష్టపడి పనిచేస్తున్నటువంటి సత్యప్రభ గారు, ఆవిడకి అన్ని విధాలుగా మేము సపోర్ట్గా ఉంటాం. అంటే మొదటి నుంచి కూడా ప్రత్తిపాడు, అదేవిధంగా తుని, పాయకరావుపేట ఈ మూడు కలిసి ఉంటాయి. ఇంచుమించు మూడు మూడు ఒకలాగే ఉంటాయి ఇంచుమించు. నాకు నేను మధ్యలో ఉన్నాను, అటు ఒకటి ఇటు ఒకటిని. అంటే వాళ్ళని చూసుకోవాలి, వీళ్ళని చూసుకోవాలి, మాది చూసుకోవాలి. అందరూ కూడా మొదటి నుంచి కూడా అందరం అన్నదమ్ముల్లో కలిసి ఉన్నాం. ఆ విధంగానే భవిష్యత్తులో కలిసి ఉంటాం. ఎక్కడ ఎవరికి కష్టాలు వచ్చినప్పుడు కూడా మీ ఎమ్మెల్యే గారికి చెప్పండి. మీ ఎమ్మెల్యే గారు వాళ్ళు కాకపోతే నాకు చెప్తే నేను తప్పకుండా అవన్నీ కూడా పరిష్కరించడానికి ప్రయత్నాలు చేస్తాను. మీ అందరికీ మరొకసారి సందర్భంగా తెలియజేస్తూ, అన్ని విధాలుగా మీరందరూ కూడా పార్టీని బలపరచడానికి మీరు పూర్తిగా కృషి చేయండి.
30 సంవత్సరాలు బట్టి లేదండి రోడ్డు. ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా సరే కానీ మాకు రోడ్డు.
కూర్చోండి. స్వాగతం, సుస్వాగతం.
గౌరవనీయులు శ్రీ వారితో పాటు నన్ను ముందుకు నడిపిస్తూ, నాకు ధైర్యాన్ని ఇస్తూ అవసరం. మరి ఈరోజు వ్యవస్థ.
అదేవిధంగా ఇక్కడ
మారుమూల ఏజెన్సీ ప్రాంతాల్లో పెద్దపాలెం కానీ గోకవరం కానీ రోడ్లు వేసి అభివృద్ధి అంటే ఏంటో.
అటువంటి అతిరథ మహారాజులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మన అన్నవరంలో ఈ తీర్మానాన్ని మరి మన నియోజకవర్గ
మన వరుపుల సత్యప్రభారాజు గారికి.
మండలం గ్రామాలకు పూర్తి
మరి గడిచిన 9 నెలల్లో గౌరవ శాసనసభ్యులు శ్రీమతి అభివృద్ధి మీద మరి ప్రజలందరూ కూడా ఈవిడ ఎలాగ చాలా మంది చర్చించుకున్న విషయాలన్నీ కూడా ఈరోజు మీ ముందు చెప్పాలనుకుంటా ఉన్నాను. మరి వారికి రాజకీయ అనుభవం లేక కూడా ఎన్నో సంవత్సరాలుగా మరి అభివృద్ధి పరమకాలంగా అభివృద్ధి చెందని ఈ నియోజకవర్గాన్ని ముందు వరుసలో నిలబెట్టి మరి భవిష్యత్తులో కూడా మరిన్ని ముందుకు తీసుకువెళ్ళేలాగా మరి వారికి రాష్ట్రానికి అవన్నీ సాధించుకుని నియోజకవర్గాన్ని తిరిగిలేని శక్తిగా తీర్చిదిద్దాల్సిందిగా.